శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ సీరియల్ కిల్లర్. రచన డాక్టర్ ఎం సుగుణారావు గారు, గలం జయశ్రీ. ఈ కథ హాస్యానందం మాసపత్రికలో ప్రచురింపబడిన కథ, ప్రత్యేక బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళితే, నరసింహంకు పేపర్లో ఆ వార్త చదివినప్పటినుండి ఎంతో ఉద్విగ్నంగా ఉంది. తనకు నరసింహం అని పేరెందుకు పెట్టారు అని బాధపడేవాడు. కానీ ఆ పేరు పెట్టినందుకు సంతోషపడుతున్నాడు. కనిపించే మూడు సింహాలు ధర్మానికి, న్యాయానికి, చట్టానికి ప్రతీకలైతే కనిపించని ఆ నాలుగో సింహమే పోలీస్. అవును, తాను నాలుగో సింహం. తన పేరు నరసింహం, ఎస్ఐ నరసింహం అనుకుంటూ పూనకం వచ్చిన వాడిలా అద్దం ముందు నిల్చొని ఊగిపోయాడు. తను ఎస్ఐగా సెలెక్ట్ అయి ట్రైనీ ఎస్ఐగా ఆ ఊరి పోలీస్ స్టేషన్లో డ్యూటీ వేశారు. అద్దం ముందు నించోని, నేను సింహం ఒకటే, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకోను, ఎందుకంటే ఉద్యోగం వచ్చినందుకు తిరుపతి మొక్కు అనుకుంటూ తన బవిరిగడ్డం నిమురుకున్నాడు. నగరంలో సీరియల్ కిల్లర్ ప్రవేశించి విచిత్రంగా మనుషులను చంపుతున్నాడని, ఆ సైకో కిల్లర్ పట్ల జాగ్రత్త అంటూ పేపర్లో ప్రకటన వచ్చింది. ఆ రోజు రాత్రి నరసింహం తన బైక్ తీశాడు. వేషం మార్చాడు. రాత్రైనా నల్లకళ్ళద్దాలు పెట్టుకున్నాడు. వేసవికాల ముక్కపోస్తున్న ఉలెన్ కోట్ తొడుక్కొని చేతులకు గ్లౌస్ వేసుకున్నాడు. ఎఫెక్ట్ కోసం అలవాటు లేకపోయినా సిగరెట్ వెలిగించి నోట్లో పెట్టుకున్నాడు. అలా అన్ని లాంఛనాలతో ముందుకు కదిలాడు. నగరంలో ఎక్కువ మంది ఉండే కూకట్పల్లి కాలనీలో రాత్రి తొమ్మిది దాటింది. అంతా నిశ్శబ్దం. ఇంతలో ఎవరో వ్యక్తి పరిగెత్తుకుంటూ ఇంటి గోడ దూకిన శబ్దం వినిపించింది. ఇంతలో ఇంటివారి కుక్క బౌమంటూ మొరిగింది. గబగబా వెళ్ళి తలుపు కొట్టాడు. ఇంట్లో వాళ్ళు తలుపులు తెరిచారు. సీరియల్ కిల్లర్ వచ్చినట్టున్నాడు మీ ఇంట్లోకి అన్నాడు. వచ్చేశాడు అంది తలుపు తీసిన పెద్దావిడ. ఆ మాటలకు ఆశ్చర్యపోతూ, వచ్చేశాడని అంత మెల్లగా చెబుతున్నారేం, ఏం చేస్తున్నారు అన్నాడు. చూస్తున్నాం చెప్పింది ఆ పెద్దావిడ మళ్ళీ. ఏది నన్ను చూడని అంటూ ఇంట్లోకి నడవబోయాడు. ఏం మీ ఇంట్లో లేదా అంది. ఆవిడ మాటలు వినిపించుకోకుండా గబగబా ఇంటి లోపలికి ప్రవేశించాడు. అంతా టీవీ ముందు కూర్చొని మధ్యకు వచ్చిన అగంతుడికేసి విసుగ్గా చూశారు. పోనీలే, ఈయన్ని కూడా చూడనీయండి అంటూ ఆ పెద్దావిడ కూర్చోబాబు అంటూ సోఫా చూపించింది. అర్థం కాక అలా చూస్తున్న నరసింహం టీవీలో సీరియల్ కిల్లర్ మొదటి భాగం వెబ్ సిరీస్ అనే ప్రకటన వచ్చేసరికి అసలు విషయం అర్థమైంది.
పత్రికల్లో ఆ వెబ్ సిరీస్ ప్రకటన పబ్లిసిటీ కోసం ఇచ్చారని తెలుసుకోకుండా వచ్చినందుకు సిగ్గుపడ్డాడు. ఆ సీరియల్ కిల్లర్ చంపకుండానే బిక్కచచ్చిపోయాడు. మరైతే ఇంట్లో గోడెవరు దూకినట్టు? అదే ఆ పెద్దావిడని అడిగాడు మెల్లగా. ఆమె కూడా రహస్యంగా, మా మనవడు సినిమాకి వెళ్ళొచ్చాడు, వాళ్ళ నాన్న తిడతాడని గోడ దూకినట్టున్నాడు అంటూ పకపకా నవ్వింది. తన నెత్తిమీద టోపీ ముందుకు లాక్కొని తన మొహం ఎవరికీ కనపడనీయకుండా బతుకు జీవుడా అంటూ బయటికి నడిచాడు ఎస్ఐ నరసింహం. ఇంతటితో జయశ్రీ వినిపించిన డాక్టర్ ఎం సుగుణారావు గారి కథ సీరియల్ కిల్లర్ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.